Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది.
medchal-malkajgiri dist pocharam municipal నూతన కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన నిత్యానంద్ను వివిధ డివిజన్ల నాయకులు, మాజీ కార్పొరేటర్లు, మీడియా మిత్రులు కలిసి శాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన nithyanand అందరితో కలిసిమెలిసి పనిచేస్తానని, కాలనీలో మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ ఆదేశాల మేరకు అనుమతి లేని కట్టడాలపై చర్యలు తప్పవన్నారు. ప్రతి ఒక్కరూ సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మేనేజర్ అశోక్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కలవాలనా? మున్సిపల్ పట్టణ ప్రజలకు, పుర ప్రముఖులకు మరియు పాత్రికేయులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా శుభాభివందనలు. నేను నిన్ననే ఇక్కడ చార్జ్ తీసుకొని pocharam కమిషనర్గా నా తొలి ప్రాధాన్యంగా మౌలిక సదుపాయాలు muncipality లో డెవలప్ చేసి అన్నీ ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో లిస్ట్ అవుట్ చేసుకొని దాన్ని తీరుస్తాము. ఆ తర్వాత ఇక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చాలా ఉన్నాయని నా నోటీస్కి వచ్చింది. దాన్ని సర్వే చేసి ఎన్ని ఉన్నాయి అనేది ఒక ఇది చేసుకుంటాను. దాన్ని రీచ్ అయ్యి ఆ ఎన్ని ఉన్నాయి అనేది తీసి నేను చర్యలు తీసుకుంటాను. మా ప్రభుత్వ పెద్దలు ఏ ఇన్ఫర్మేషన్ ఏదైతే చెప్తారో దాని ప్రకారం నడుచుకుంటూ, తర్వాత ఇంజనీరింగ్ వర్క్స్ కూడా బాగా పెండింగ్లు ఉన్నాయని చెప్పారు. అవి కూడా కంప్లీట్ చేసి ఒక స్థాయికి తీసుకొచ్చి నంబర్ వన్ muncipality గా చేయాలని నా కోరిక. Thank you అండి.
Thanks for watching. Please like, share, subscribe.